First ever factory outlet Mukunda Jewellers ఇప్పుడు చందానగర్ లో ఏప్రిల్ 19th గొప్ప ప్రారంభం.
హేమ, నువ్వేం ఫీల్ అవ్వకు ప్లీజ్. ఇది ఎవరు రాశారో నాకు బాగా తెలుసు. వాడిని తీసుకొచ్చి నీకు సారీ చెప్పిస్తాను. Please control yourself please. Hema, control yourself Hema, please. Hema.
రే పెద్దనా, ఏరా కిరోసిన్?
అమ్మా. అయ్యో అమ్మా,
ముండా సోగ్గత్తె ముండా సోగ్గత్తె అని నేను సదవే అని పంపిస్తే మగెదవలంబడి తిరుగుతూ సానేశాలు సానేశాలు సోనేశాలు. నిన్ను
తప్పేం లేదమ్మా.
నోర్మోయ్, మాట్లాడకు. ఆ మన కొంపల చదువు లేకపోయినా నిన్ను చదివించాలని పంపించా. ఎట్లాంటి చదువు? తప్పు చేసినోడు తల దించుకునే లాయర్ చదువు. కానీ నువ్వేం చేసినావు? నీ తప్పు వల్ల నా తల దించుకునేటట్టు చేసినావు. నీ అబ్బా, ఇక నీకు చదువు లేదు, సోకు లేదు. మట్టి పిసుక్కొని పేడ పిసుక్కొని బతుకు. పోవే, పో, పో. పంతులు, నిన్ను నమ్ముకొని నా కూతుర్ని చదువుకు పంపిస్తే నా ఇంటి పరువుని నా పరువుని పంపు కింద నీళ్ళ కడిగేసినావు కదా పంతులు.
అంత మాట అనకమ్మా.
నా కూతురు వెంకట్రావు గారి కొడుకుతో తిరుగుతున్న సంగతి నువ్వు నాతో చెప్పాలి కదా.
తిరగడం అంటే
పోని మాట్లాడిందా? ఆ సంగతి చెప్పి సావాలి కదా. ఆ వెంకట్రావు గారు అంటేనే నాకు పడదన్న సంగతి నీకు తెలుసుగా. అంటే నన్ను ఎర్రిదాన్ని చేద్దాం అనుకున్నావా పంతులు?
అయ్యో చచ్చా, అది కాదమ్మా. హేమ ఎప్పటికప్పుడు కాలేజీలో సంగతులు ఇంటి దగ్గర చెప్పొద్దని నా నోరు మోయించేదమ్మా. మ్యాటర్ ఇంత దూరం వస్తుందని నేను అనుకోలేదు.
నీవు అమాయకపు ముండా కొడుకు అని ఊరుకుంటున్నా. వేరొకరైతే ఈ పాటికి అడ్డంగా నరికేసేదాన్ని. నీకు చేతగాని పనులు ఇక మీద ఒప్పుకోమాక. రేపటి నుంచి నా కూతురు కాలేజీకి రాదు, కొంపలోనే పడుంటుంది. పో, నా కంటి ముందు కనిపించమాకు, పో.
అమ్మా, నన్ను చదువు మాన్పించద్దమ్మా.
నీ అబ్బా, చదువు పేరెత్తావంటే చంపేస్తా. ఒరే పెద్దాడా, ఒరే చిన్నాడా, దీని లోపలికి లాక్కెళ్ళండి, లాక్కెళ్ళండి. పోవే. ఏ రామూర్తి, తొరుగులో పిలక శాస్త్రి ఫోన్ నంబర్ ఉంది, ఆ వెంటనే రమ్మని ఫోన్ కొట్టు. దీనికి పెళ్లి చేసేస్తే తిక్క కుదురుద్ది. ముండా సొగ్గత్తె ముండా సొగ్గత్తె అని.
ఇదేటిది? అయినా మధ్యలో మనకేటి లంపటం? అక్కడ ఏడు జరుగుతుందో ఎప్పటికప్పుడు చెప్పేనాకపోయినావా? మళ్ళాటోళ్ళకి ఎందుకు చెప్పి ఎదవ గొడవలో?
నువ్వేంటే మధ్యలో ఆవిడకి రీసౌండ్ లాగా.
అంతేనే, ఊరోళ్ళంటే ఉన్నమాట, నానంతే బూతు మాట అని.
అది సర్లేగానే నాకు చిన్న అనుమానం.
ఏడిదది?
జాకెట్ వేసుకున్నావా?
అవసరమా? అయితే చూసుకో.
ముయ్. కర్మ, ఎప్పుడు వేస్తావో తెలీదు, ఎప్పుడు తీస్తావో తెలీదు. సస్తున్నాను నీతోటి. ముందు ముయ్.
ఉండవయ్యా బాబు, మా మాస్టర్ వాళ్ళు రావాలి.
ఒక 5 నిమిషాలు ఆగండి సార్.
Stop stop. అమ్మాయ్యా, బస్సు మిస్ అయిపోకుండా వచ్చేసాను. ఆ రమణమ్మ కంటపడకుండా వచ్చేసరికి తిన్న అరిడ్లీ అరిగిపోయి పురుకొస్తే తెగిపోయింది.
హేమ రాలేదా సార్?
ఎందుకు వస్తుంది బాబు? చక్కగా ఫస్ట్ క్లాస్ గా చదువుకుంటున్న పిల్లని నీ దయవల్ల ప్రేమని దోమని గోకి గోడకెక్కించావు. దాంతో ఆ పిల్ల చదువుకు ఫుల్ స్టాప్ పడింది. రాసుకునే చేత్తో నీ దయవల్ల పేడ పిసుక్కుంటోంది.
అది కాదు సార్.
ఈ రోజే కాదు, ఏ రోజు హేమ కాలేజీకి రాదు. ఇక నుంచి ఆ పిల్లని బస్సు మర్చిపోవాల్సిందే. రైట్ రైట్, తప్పక.
అది కాదులేరా, పద పద.
Yes madam.
Number 2.
Yes ma'am.
Number 3.
Yes madam.
Number 4.
Present madam.
Number 5. Number 5.
ఇవాళ హేమ రాలేదు మేడం.
ఏ?
ఎందుకంటే నిన్న రాసిన రాతలకు ఫీల్ అయ్యి రాలేదు మేడం.
పోకిరి వెధవలు ఏదో రాస్తుంటారు, దానికోసం ఫీల్ అయ్యి కాలేజ్ మానేయాలా? హేమ చాలా సెన్సిటివ్ అనుకుంటా.
వాళ్ళమ్మ హేమను తిట్టి కొట్టి చదువు మానిపించేసింది మేడం.
కూతురు మీద ఆ మాత్రం నమ్మకం లేదా ఆమెకు? ఎవరో ఏదో అంటే కాలేజ్ మాన్పించడమేనా?
ఆవిడ మాన్పించింది కూతురు మీదున్న అనుమానంతో కాదు, మా మీదున్న పగతో.
మీ పగలు ప్రతీకారాల మధ్య ఓ బ్రిలియంట్ స్టూడెంట్ కెరియర్ నాశనం అవుతోంది తెలుసా మీకు?
అయితే నన్నేం చేయమంటావు?
జరిగిన ఘోరంలో నీ తప్పున్నా లేకపోయినా నీకు భాగం ఉంది.
రండి అంకుల్.
ఏంటారా అలా సీరియస్ గా డిస్కస్ చేసుకుంటున్నారు?
డాడీ, మీకు హేమ తెలుసుగా?
హేమంటే ఓ ఆ ఎలమంచిలి రమణమ్మ కుదిరేగా, నాకు బాగా తెలుసు.
అవును డాడీ, హేమకి కృష్ణతో ఏదో సంబంధం ఉందని మా కాలేజ్ గోడల మీద చంటిగాడు బ్యాడ్ గా రాశాడు.
ఆ చంటిగాడే రాశాడని నీకు ఎలా తెలుసు?
అవును డాడీ, వాడే రాశాడు, నాకు బాగా తెలుసు. పాపం ఆ విషయం విని హేమ వాళ్ళమ్మ హేమని కాలేజ్ కూడా మాన్పించేసింది.
అరే వెరీ బ్యాడ్. ఏంటయ్యా, మీ ఇద్దరు తప్పు చేయనప్పుడు నిర్భయంగా వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి చెప్పొచ్చు కదా విషయం.
అదేంటి అంకుల్ అలా అంటారు? వాళ్ళకి మాకు ఉన్న గొడవలు తెలుసు కూడా.
పెద్దవాళ్ళ మధ్య గొడవలు మీకు ఎందుకయ్యా? మీ ఇద్దరి మధ్య గొడవలు లేవు కదా, ఇద్దరు వెళ్ళి మాట్లాడడం మంచిది.
అలాగే డాడీ, మీరు చెప్పింది చాలా బాగుంది. కృష్ణ, మన కోసం కాకపోయినా అట్లీస్ట్ మన క్లాస్మేట్ కెరియర్ పాడవకుండా నువ్వు వెళ్ళి వాళ్ళ అమ్మతో మాట్లాడొచ్చుగా.
అవునయ్యా.
ప్లీజ్.
హేమా ఆంటీ, హేమా, హేమా, హేమా.
నువ్వు ఇక్కడికి వచ్చావేంటి? అమ్మ చూస్తే ఇంకేమైనా ఉందా?
అది కాదు హేమా, మన ఇద్దరి మధ్య అలాంటి సంబంధం ఏమీ లేదని మీ అమ్మగారితో చెప్పి నిన్ను కాలేజీకి పంపించమని అడుగుదామని వచ్చాను.
వద్దు కృష్ణ, నువ్వేం చెప్పక్కర్లేదు. అమ్మ చూసిందంటే చంపేస్తుంది. వెళ్ళు కృష్ణ.
అది కాదు హేమా, నేను మీ అమ్మగారు.
అది జరిగే పని కాదు. ఇక్కడ మనల్ని అనేవాళ్లే కానీ మన మాట వినేవాళ్లే లేరు. నా మాట విని వెళ్ళిపో కృష్ణ, లేకపోతే పెద్ద గొడవ అయిపోతుంది. వెళ్ళిపో కృష్ణ.
నా మాట విని హేమ, నేను మీ అమ్మగారితో మాట్లాడుతాను.
కృష్ణ వెళ్ళిపో నీకే చెప్పేది.
ప్లీజ్, నా మాట విని, నేను చెప్తాను కదా. మనం ఏ తప్పు చేయకుండా నువ్వెందుకు చదువు మానేయాలి? ప్లీజ్ ప్లీజ్, నేను చెప్పేది విను.
కృష్ణ వెళ్ళిపో, నా మాట విని వెళ్ళి.
నేను మీ అమ్మగారితో మాట్లాడతాను.
కాలేజీలో మాట్లాడడం కుదరలేదు కాబట్టి సరాసరి నా కొంపకొచ్చి ఇంట్లోనే దుకాణం పెట్టేస్తావా? నీ అబ్బా, రంకు నేర్చినమ్మ బొంకు నేర్చిందని గొడ్ల సావుడు దాకా వచ్చిందా మీ బాగోతం?
అది కాదండి, నేను చెప్పేది.
ఏమిట్రా నువ్వు చెప్పేది? నీ అబ్బా,
హేమ తప్పేం లేదంటే.
అమ్మా, కృష్ణ చెప్పేది వినమ్మా, మా ఇద్దరి మధ్య ఏ సంబంధం లేదమ్మా.
ఏంటి ఆడు నువ్వు చెప్పే హరికథ? మీ ఇద్దరు కలిపి కడతానే వాళ్ళ పాడే.
అంటే నేను చెప్పేది వినండి, మీరు తప్పుగా అర్థం చేసుకుంటున్నారు.
ఒరే పెద్దాడా, ఒరే చిన్నాడా, ఈడు మీ చెల్లెలు లేపుకుపోవడానికి వచ్చాడు. ఈయన చెట్టు కట్టేయండిరా. నీ అబ్బా, ఈ నాళ్లకు దొరికింది ఆ పెదిరెట్ల వెంకట్రావు గారి పిలక నా చేతికి.
రవణమ్మ, రవణమ్మ, నా మాట విను.
ఏసేయండిరా. ఏయ్, దీన్ని తీసుకెళ్లి లోపలెట్టి గడియొచ్చు. ఏయ్, కట్టేయండిరా నా కొడుకుని. ఏయ్ నీ అబ్బా, కాళ్ళు చేతులు ఎరగొట్టేయండిరా నా కొడుకుని.
నా మాట వినమ్మా.
చూస్తారేంటి? ఎంత ధైర్యం నీకు? ఏయ్, కొట్టార తాడు ఈరాళ్ళకి కట్టేనా కొడుకుని. కొట్టండి వాడిని. ఆడి చూసాను కదలేలా కొట్టండి. ఏయ్, చూస్తావేంట్రా? ఆ తాళాలకి ఈ ఎలమంచిలి రమణమ్మ పవరేంటో ఆడికి అబ్బకు కూడా తెలియాలా? కొట్టండి, అప్పండి. నీ అబ్బా.
అయ్యి బాబు వెంకట్రావు మీకోసం వస్తున్నాడు బాబు.
ఏమైందిరా?
ఆ ఎలమంచి రావడమ్మా మీ అబ్బాయి తోటలో పెట్టి తుమ్ములు ఎరగొడుతుంది. వదిలేస్తే మనిషి తక్కడండి బాబు.
ఒసేయ్ రమణమ్మ,
అచ్చరగా నీడివో ఇంతకీ నీ కోళ్ళకి మేత ఏమేస్తానా?
నేనేం పెట్టడం లేదు. ఒక్కొక్క కోడికి 10 రూపాయలు ఇచ్చి పంపిస్తున్నాను. అవే హోటల్కి వెళ్ళి ఏం కావాలంటే ఎత్తిన వస్తున్నాయి.
అలా కొంపలు కొల్లేరు అయిపోతుంటే నువ్వు సర్పంచ్ అయి ఉండి నువ్వు వీడియో అయి ఉండి టాపిక్ కబుర్లు చెప్పుకుంటున్నారా?
నస పెట్టకుండా విషయం ఏంటో చెప్పరా.
అసలు ఏం జరిగిందంటే,
నన్నేమి చేయలేక కుర్రోళ్ళ మీద చూపించడం కాదా నీ బోడి ప్రతాపం? దమ్ముంటే నా మీదకి రావే, నువ్వు నన్ను చేయించుకుందాం.
నీకు మూతి మీద మీసం ఉంటే నాకు గుండెల నిండా రోసం ఉందిరా. రారా ముండా సోగ్గాడ రారా.
నీ కూతురు రమ్మనుకుంటానే నా కొడుకు ఇంటికి వచ్చాడంటే తప్పంతా నీ కూతురు మీద పెట్టుకుని నా కొడుకు అంటావేంటే?
నా కూతురు తప్పేట్రా? చదువుకని పంపితే కళ్ళబొల్లి కబుర్లు చెప్పి నా కూతురు వెనకాల తిరిగింది నీ కొడుకు కాదు. అసలు నా కూతురు చదువు మీద కన్ను కుట్టి నువ్వే తోలుంటావు నీ కొడుకుని ఎగబడమని.
ఎగబడ్డానికి నీ కూతురు చదువు ఐఏఎస్, అదొక అందాల రాసి నువ్వు టాటా బిర్లావే.
రేయ్, మా అమ్మనేమైనా అన్నావో రక్తం కల చూస్తాను రేయ్.
పోరా, అమ్మ చెప్పుడు మాట్లాడి పెళ్ళాన్ని సరిగ్గా ఏలుకున్న ఆడంగి నాయాలవి నువ్వేనా చూసింది కొత్తిమీర కట్ట.
ఆగండి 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 ఆగండి.
ఏమైంది మీకు? ఏందయ్యా, ఏందమ్మా ఇది? మీ రెండు కుటుంబాల మధ్య గొడవలు ముదిరిపోతే ఊరు చీకటైపోద్ది.
ఆల్రెడీ ఊళ్ళో పవర్ కట్ ఉంది.
నువ్వు ఎక్కువ మాట్లాడితే నీ పవర్ కట్ అయిపోద్దండి. అమ్మ రమణమ్మ, నా మాటను, నువ్వు ఆడపిల్ల తల్లివి, ఎటొచ్చినా కష్టం నీకే. ఇదిగో ఈ గొడవ ఊరంతా తెలియకముందే రెండు కుటుంబాలు సరైన అయిపోవడం మంచిది. నా మాటని లోపలికెళ్ళు, లోపలికెళ్ళు.
నువ్వు మారవు. ఇదిగో వెంకట్రావు గారు, మీరన్నా బయలుదేరండి కుర్రాన్ని తీసుకుని ఇక్కడి నుంచి.
ఎక్కడికి బయలుదేరతామండి? చూడండి కుర్రాన్ని ఎలా కొట్టించిందో.
అబ్బో, ఆ దెబ్బలు నొప్పులు సంగతి చూడటం కోసం నేను మీ ఇంటికి వస్తానండి.
ఆనక మీ ఇంటికి వచ్చి ఏ నీళ్ళ కాపడం పెడతాడులేండి.
నువ్వు ఎక్కువ మాట్లాడితే కన్నీళ్ళ కాపడం పెడతానండి.
ప్రెసిడెంట్ గారి మాట గౌరవం ఇచ్చి వదిలేస్తున్నా.
పోవే, నువ్వు వదిలేదట్టి నేనే నిన్ను వదిలేస్తా.
ఓ, మళ్ళీ వదిలెట్టారు. మీ ఇద్దరిట ముందుకేస్తే కష్టం. ఇదిగో ఊరు సర్పంచ్ గా చేతులతో దండ పెట్టి మీకు చెబుతున్నాను, దయచేసి వెళ్ళిపోండి. ఇదిగో రమణమ్మ గారు, మీరు లోపలికి వెళ్ళండి, వెళ్ళండి. ఇదిగో వెంకట్రావు, నువ్వు ఎలవయ్యా, ఎల్లు.
ఎలాడయా?
పదండ్రా, పదండి. నేను సోచి చూస్తున్నారు, వెళ్ళు. రమణమ్మ గారు మీరు వెళ్ళండి. పోరా, వెళ్ళిపోండి లోపలికి.
గొడవ అంటే చాలు ఎగేసుకొచ్చేస్తారు యాదవలు.
వారు మీ దుంపల దగ్గర తయారవుతారు, కర్రలు తీసుకుని పెద్దానికి.
ఎలాంటి ఎలాండి, ఆనక సర్పంచ్ గారిని మీ ఇంటికే పంపిస్తాను.
నువ్వు నా దగ్గర పని చేస్తున్నావా, నేను నీ దగ్గర పని చేస్తున్నానా? అదేమంటే డోర్లు మూస్తావు టక్కు టక్కుమంటూ. నువ్వేంట్రా తగదా ఆగిపోయిందిగా, ఇక సుట్టార్పేయి. ఊళ్ళో గొడవ మొదలైతే చాలు పెట్టేస్తాడు.
యాదా ఊరని యాదా ఊరు, ఒకడు దెబ్బలాడుకోడు.
పెదలటూరు వంచులో పుట్టి ఒక ఆడదాని చేతిలో దెబ్బలు తిరిగి రావడానికి సిగ్గులేదురా నీకు?
నీ చెప్పేది విన్నా?
ఇంకా ఏం మాట్లాడతారో యథవాని చిక్కు లేకుండా. చూడు, ఇలాంటి చేతకాని వాని కన్నాలని 10 మంది నా మొక్క మీద ఉమ్మేయక ముందే పెట్టే బేల సర్దుకుని బయటికి పో. పో.
పొమ్మంటే ఎక్కడికి పోతాను నాన్న?
ఉందిగా నీకు అక్క నాకు కూతురు వెనకేసి రావడానికి. వెళ్ళరా, వెళ్ళు.
నీ లవ్ స్టోరీలో ఇదేం ట్విస్ట్ రా? మనలో మన మాట ఆదివారాలు తప్ప మిగతా రోజులు ఖాళీ కదా అని ఆ అమ్మాయితో సైడ్ ట్రాక్ రన్ చేయడం లేదు కదా?
సైడ్ ట్రాక్ రన్ చేయడానికి వాడు మీ తమ్ముడు కాదు, నా తమ్ముడు
కదా. ఒరేయ్, నేను ప్రేమిస్తున్నది ప్రియనని వాళ్ళకి చెప్పలేకపోయావా?
మా స్టడీస్ అయ్యేంత వరకు మేము లవర్స్ అని ఎవరికీ తెలియకూడదని ఆ లాయర్ ఫిట్టింగ్ పెట్టాడు కదా.
ఏమిటి లాయర్ ఫిట్టింగ్ అంటున్నావు? నా గురించేనా?
అది అది అదే అదే లాయర్ గారి ప్యాంట్ ఫిట్టింగ్ చాలా బాగుంటుంది అంటున్నాను.
ఇంత లూజుగా ఉంటే ఫిట్టింగ్ బాగుంటుందంటావేంటయ్యా?
కదా బావా?
అది సరే, ఇంతకీ హేమ ఇంటికి వెళ్ళావా?
వెళ్ళాడండి, కానీ తన కూతుర్ని లాభపడడానికి వచ్చాడేమోనని ఆ రవణమ్మ చూడండి ఎలా చితకబాదిందో.
Sorry Krishna, I'm extremely sorry. నా గురించి చాలా బాధపడ్డావు. నేను సంతోష పెట్టాల్సిన బాధ్యత నాకుంది. రేపు ఎల్లుండి శని ఆదివారాలు మేమంతా కలిసి అన్నవరం వెళ్తున్నాం. మీరు కూడా మాతో రండి.
అలాగే అండి.
10 మంది నడిచే దారిలో కూర్చుని నేను చెప్పేది నిజం, మీకు అబద్ధం. కూర్చొని చెప్తాను. ఇదేమో రమణమ్మ కూతురు, ఎర్రగా బుర్రగా అందంగా ఉంటుంది. ఈడేమో వెంకట్రావు కొడుకు, ఈడు అందంగానే ఉంటాడు. ఆ పిల్ల మీద మోసపడ్డాడు అనమాట. 3 నెలలు తిరిగేటప్పటికి హేమ కాలేజీలో కళ్ళు తిరిగి పడిపోయింది.
ఎలా మంచాల రమణమ్మ కూతురు చదువులోను ఫస్టే, కడుపు చేయించుకోవడంలోను ఫస్టేనంట.
అంతే కదరా మరి.
ఈ విషయం రమణమ్మ గారికి తెలుసా?
తెలిసినా తెల్లట్టు ఉంటారా పెద్దోడు కొంపలు ఇవన్నీ మామూలే.
అమ్మా పిలిపించారట.
అవును శాస్త్రి, ఆ మధ్య మా అమ్మాయికి ఏదో సంబంధం తీసుకొచ్చారు కదా, ఆ విషయం మేము మాట్లాడదాని పిలిపించాను. రండి కూర్చోండి.
ఏది ఆ జంషెడ్పూర్ ఇత్తడి ఫ్యాక్టరీ గోవిందరాజు గారి అబ్బాయి బంగారాజా గురించా?
అదే.
లాభం లేదమ్మా, జారిపోయారు.
ఏ
కానీ అంతకంటే బ్రహ్మాండమైనటువంటి భేషాల సంబంధం ఒకటి చెప్తాను.
మన కాకినాడ దూది ఫ్యాక్టరీ ఓనరు ధర్మారావు గారి పెద్దబ్బాయి లేడు?
పెద్దబ్బాయి ఎవరు? జోగారావా?
జోగారావు ఉండేవాడయ్యా. నేను చెప్పేది పెద్దబ్బాయి లింగారావు గురించి.
ఏది పెళ్లి చేసుకుని పిల్లని చంపేశాడు ఆడేనా?
నువ్వు చూసావా చంపడం? నువ్వు చూసావా అంటున్నాను. ఏం మాట్లాయా ఆ మాట ఊరక మాట్లాడితే సరిపోతుందా? దాని కర్మగాలి, దాని కర్మ అది పెట్టుకుంది.
ఏం శాస్త్రి, నా కూతురుకో మంచి సంబంధం చూడమంటే రెండో సంబంధం, పైగా పెళ్ళాన్ని చంపిన వాడి గురించి మాట్లాడతావా?
ఏమిటమ్మా రెండో సంబంధం అని చెప్పి అంత తేలిగ్గా తీసి పారేస్తావు? అసలు ఆ మాటకొస్తే ఏ మీ అమ్మాయి ఏమైనా ఫ్రెష్? ఆ పెద్దిరెడ్డి వెంకట్రావు గారి అబ్బాయి తోటి ఎఫ్ఐఆర్ నడిపేసేసి క్లియరెన్స్ సర్టిఫికెట్ కూడా తీసుకున్నదట కదా, ఎవడికి తెలియదు. చూడమ్మా, ఆ మాటకొస్తే అక్కడ ఇక్కడ వెతికే కంటే ఇప్పుడు ఆ వెంకట్రావు గారి క్యాస్టు మీ క్యాస్టు సేము, ఇప్పుడు వారి హోదా మీ హోదా సేము, పైగా పిల్లలిద్దరూ ప్రేమించుకున్నారు. అంచేత మీ ఉభయులిద్దరూ కూడాను ఆ ఫ్రాక్షన్ దాన్ని మర్చిపోయి ఇద్దరు కనుక ఒకటైతే కక్షలు పోయి లక్షలు మిగులుతాయి. ఏమంటారు? ఎందుకంటే అనవసరంగా గోటితో పోయేదానికి కొట్టని. వామ్మో, నేనేదో సామి చెప్పానమ్మా.
ఏం కూసావురా? నా ఇంటికొచ్చి నా కూతుర్ని అనడమే కాకుండా నా శత్రు వెంకట్రావు గురించి నాతోనే మాట్లాడతావా?
అయ్యో పట్టుకోండి.
నిన్ను రేయ్, ఆడి పట్టుకోండిరా.
అలాగేమ్మా.
ఆగరా.
ఏ పంతులు ఆగు, ఆగమంటుంటే ఆగు పంతులు.
బతుకుంటే బజార్ బస్ స్టాండింగ్ లో బఠానీలు అమ్ముకోవచ్చు. నాయనో
ఈ అబ్బాయి ఏ క్షణంలో ఈ ఊరు సర్పంచ్ అయ్యాను గానీ ఈ గొడవలు ఆపలేక సత్తన్నా.
అయ్యో,
ఏంది రమణమ్మ గారు, గొడ్డలు ఖాళీగా ఉన్నాయి కదా అని మనుషులు నరికి పారేయటమేనా?
వీడు నా కూతురు గురించి తప్పుగా మాట్లాడాడు.
ఏమయ్యా పంతులు, హాయిగా పిండాలు పెట్టుకునేవాడివి పిలిచి పిండం పెట్టించుకుంటావేంటయ్యా?
అయ్యో, బుద్ధి గడ్డి తిని ఒక్క మాట నోరు జారారండి.
అంత గడ్డి తినమాట ఏమన్నావయ్యా?
ఇప్పుడు వీళ్ళ అమ్మాయికి ఆ వెంకట్రావు గారి అబ్బాయికి ఏదో సంబంధం ఉందని చెప్పేసి ఊళ్ళో పనులేని పడతా అనుకుంటారు కదా, దాన్ని నిజం చేద్దామని నేను అన్నానండి.
సరే, ఇదేదో బాగానే ఉందిగా. ఏమండే పైకి ఎర్రోళ్ళ కనపడ్డ మంచి మాట అన్నాడుగా.
రే ప్రెసిడెంట్, ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడుతున్నావా?
మళ్ళీ కొడలే.
ఏయ్ నోర్మయ్, ముండా సొగ్గట్ట ముండా సొగ్గట్ట అని అరిటాకు వచ్చి ముళ్ళు మీద పడ్డా, ముళ్ళు వచ్చి అరిటాకు మీద పడ్డా అరిటాకేనే నష్టం అంటే మనకన్నమాట. ఆడపిల్ల వాళ్ళం ఆయన చెప్పేది విను.
ఇదిగో రామూర్తి గారు, మీరు కొంచెం చల్లబడండి. ఏంది ఊరికి అటు అరుస్తారు? ఇదిగో రమణమ్మ గారు, మీ ఇద్దరి మధ్య కేవలం ఆ పొలం విషయంలోనే కదా తగదా వచ్చింది.
అవును.
ఇప్పుడు ఆ పొలం కట్నం కింద రాసి పడేసి మీ అమ్మాయిని వాళ్ళ అబ్బాయికి ఇచ్చి కట్టబెడితే వాడు నోరు మూసుకుంటారు, అమ్మాయి కళ్ళ ముందు ఉంటుంది. మీరేమంటారు?
చాలా బెషైన మాట అన్నావయ్య పంతులు.
అది మరి.
ఇదిగో అదే కాకుండా ఈసారి లేడీస్ కోటా కింద లావెండి పోటీలో పెట్టబోతున్నారన్న ఉప్పు నాకు అందింది. ఈ టైంలో మీరు వియ్యం కలుపుకున్నారనుకోండి, బంధుత్వాలు అడ్డం వచ్చి మీకు అసలు పోటీయే ఉండదు.
అంచేత శత్రుత్వాన్ని మర్చిపోయి మీ ఇద్దరు వాజ్పేయి ముషరాఫుల్లో ఒక్కటైపోయారంటే మన ఊళ్ళో కాశ్మీర్ సమస్య ఉండదు.
నీకు పౌరోహిత్యం తక్కువ, పాలిటిక్స్ ఎక్కువ పంతులు. నువ్వు నోరు మూసుకో.
సర్లేండి,
ఇదిగో రమణమ్మ గారు, మీరు ఇంకేమీ ఆలోచించమాకండి, నా మాట విని ఊ అనండి చెప్తా.
ఆ వెంకట్రావు గాడు ఒప్పుకుంటాడా అని.
అబ్బా, వెంకట్రావు గారి సంగతి నేను చూసుకుంటా కదండి, మీరు ఊ అనండి.
మీరు బిజీగా ఉన్నారని నేను అన్నానండి.
మీరు ఊ అనండి చెప్తా.
ఊ అనవే.
మీరు చెప్పింది బానే ఉంది, కానీ
ఇంతసేపు చెప్పినా ఇంకా కానీ గిని అంటారేమిటండి? మీకు కావాల్సింది 10 ఎకరాల భూమి, అంతకంటే ఇంకా ఎక్కువ కావాలంటే చెప్పండి, ఇప్పిస్తాం.
నాకు కావాల్సింది భూములు చేలు కాదయ్యా. ఆ రమణమ్మతో కట్టుకున్న మొగుడే ఏగలేకపోతున్నాడు. రేపు పెళ్ళయ్యాక నా పరిస్థితి, నా కొడుకు పరిస్థితి ఏంటా అని.
అయ్యా వెంకట్రావు గారు, మాయల పకీరు ప్రాణం చిలకలో ఉన్నట్టుగా ఆ రవణమ్మ గారి ప్రాణం కూడా కూతుర్లో ఉంది. ఆ చేత ఆవిడ గారి కూతుర్ని మీ ఇంటి కోడలుగా చేసుకుంటే ఆ రవణమ్మ గారి జుట్టు మీ చేతుల్లోకి వస్తుంది.
అంతేకాదండి, ఒక్కసారి ఆ అమ్మాయిని చూడండి. లంకెల బిందెలు భుజాన పెట్టుకుని నేరుగా మీ ఇంటికి నడిచొస్తున్న కనకమహాలక్ష్మిలాగా ఉంటుంది. ఏమా
ఆస్తిపాస్తుల విషయం ఎలా ఉన్నా అమ్మాయి మాత్రం చాలా బుద్ధిమంతురాలండి. పైగా మన అబ్బాయి ఇష్టపడ్డ పిల్లాయే.
మరే
ఈ సంబంధం నాకు ఇష్టమేనండి.
సరే, మా ఇంటికి సరే అన్నప్పుడు నాకు కూడా ఓకే.
శుభం, వచ్చే శుక్రవారమే నిశ్చితార్థం.
మరీ అంత తొందరగానా?
అయ్యా, పిల్లలకి ఎగ్జామినేషన్స్ ఈ సమయంలో వాళ్ళిద్దరూ విడివిడిగా కాలేజీకి వెళ్తుంటే నలుగురు నాలుగు రకాలు కనుక్కుంటారు. చేత ఆ నాలుగు అక్షంతలు వాళ్ళ నెత్తి మీద వేసేస్తే ఓ పని అయిపోతుంది.
సరే, మీ ఇష్టం కానివ్వండి.
శుభం.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ సత్యనారాయణ స్వామి పూజా ప్రారంభం. 3 తమలపాకులు, 2 వక్కలు, ఒక పండు తీసుకొని ఆ తాంబూలాన్ని చేతిలో పైకి
ఆగండి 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 ఆగండి. మిమ్మల్ని అందరినీ అన్నవరం సత్యనారాయణ స్వామి సన్నిధికి ఎందుకు తీసుకొచ్చారో తెలుసా?
కూర్చొనవలసి.
మీరుదా లాయరు, మీ బుర్రలో ఏముందో మాకు అర్థం కాదు. మీరుదా చెప్పి పూడ్చండి.
లాయర్ని కాబట్టే ఇన్నాళ్ళు మైనర్కి పెళ్లి చేయకూడదని ఆగాను. ఈ రోజుతో నా కూతురికి 18 సంవత్సరాలు నిండాయి. పైగా వీళ్ళు ప్రేమ పరీక్షలో నెగ్గారు. అందుకే వీళ్ళ ప్రేమ నేను యాక్సెప్ట్ చేస్తున్నాను. మిగతా విషయాలన్నీ సీతారాంపురం వెళ్ళి మీ మామగారితో మాట్లాడతానయ్యా.
అలాగేనండి.
అంటే
అంటే గింటే ఏం లేదు, ఇక్కడి నుంచి స్ట్రైట్ గా సీతారాంపురం వెళ్తున్నాం. కృష్ణాప్రియుల నిశ్చితార్థం గురించి మాట్లాడబోతున్నాం. కానీ
కానీ ఏంటండి?
వీళ్ళ చదువులు పూర్తయిన తర్వాతనే పెళ్లి.
ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారం ఇయర్ 2004 అంటే 2004 సంవత్సరం, మంత్ ఫిబ్రవరి, తేదీ 13, రాత్రి 12 గంటల తర్వాత అంటే మార్నింగ్ అవర్స్ లో వ్యాలంటైన్స్ డే ప్రవేశిస్తూ ఉండగా ఎగ్జాక్ట్ గా 1:32 శ్రీ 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 పెద్దిరెడ్ల వెంకట్రావు గారి ఓన్లీ సన్ కృష్ణకు శ్రీ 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 యలమంచిలి రమణమ్మ గారి భర్త గారి ఏకైక డాటర్ మిస్ హేమకు మధ్య మ్యాచ్ ఫిక్సింగ్ డిసైడ్ చేస్తూ వెడ్డింగ్ పత్రిక రాయడమైనది.
అమ్మయ్యా, ఈ పెళ్లితో ఇక ఊళ్ళో ప్రశాంతత నెలకొంటుందన్నమాట.
అది బ్రహ్మం గారు, ఈ రెండు కుటుంబాలు ఈ రోజు ఒకటవుతున్నాయంటే దానికి కారణం మీరండి.
బే నాదే ఉందండి.
ఏంటండి నిశ్చితార్థానికి ఇంత ఆలస్యంగా అవుతున్నారు? పదండి పదండి.
ఏమంటే ఒకసారి నన్ను గెలండి.
ఎందుకు?
నమస్కారం అమ్మా. ఏమా దర్శనం బాగా అయిందా? ఏరా దేవుణ్ణి చూసావా?
ఒసే కోడలి పిల్ల, నువ్వేం కలగంటం లేదే, నిజాన్నే చూస్తున్నావు. ఆడపడుచు కట్నం పంపిస్తా గాని ఆ తెరిచినోరు ఒకసారి మూసి నవ్వు. ఇదిగో అల్లుడు, జరిగిందంతా మర్చిపో, మనసులో ఏమీ పెట్టుకోకుండా అప్పుడప్పుడు ఇంటికి వస్తూ పోతూ ఉండు. ఆ వస్తానన్నయ్య.
మంచిదమ్మా. అయ్యా లాయర్ గారు రండి, లోపల మాట్లాడుకుందాం రండి రండి అమ్మా రండి. అయ్యా లాయర్ గారు క్షమించాలి, ఇప్పుడు దాకా చూసి చూసి ఇప్పుడే తాంబూలాలు పుచ్చుకున్నాం.
తాంబూలాలా?
అవునండి, ఇదిగో మా వెధవ ఉన్నాడు కదా, వీడు జీవితంలో ఇన్నాళ్ళకో మంచి పని చేశాడు. ఆ యలమంచిలి రమణమ్మ గారి కూతురు హేమ, దాన్ని ప్రేమించాడండి.
నేను అమ్మాయిని ప్రేమించడం ఏంటి?
నరమే చేసింది అలా చేసి మళ్ళీ ఎదవకోలు చెప్తున్నావు.
ఏంటి నాన్న మీరు మాట్లాడేది? కాస్త వాడు చెప్పేది వినండి.
ఏంటమ్మా చెప్పేది? వాళ్ళు ప్రేమించుకోకుండానే వాళ్ళ పేర్లు గోడల మీదకి ఎక్కాయా? ఇంకా మేడల మీదకి నీళ్ళ ట్యాంక్ మీదకి ఎక్కకుండా ప్రేమపేటల మీద కూర్చోబెట్టి పెళ్లి చేద్దాం అనుకుంటున్నాం.
ఏంటి నాన్న నువ్వు మాట్లాడేది? ఎవడో ఏదో ఏదో రాస్తే నమ్మేయడమేనా? నిజమేంటో తెలుసుకునేది లేదా?
ఆ అమ్మాయితో తిరిగింది నిజం కాదా? ఆ అమ్మాయి కోసం కాపు కాసి చేతులు ఊపింది నిజం కాదా? మొన్ననే కదరా పట్టపగలు గోడ దూకి గొడ్డులు బాధించుకుంటూ బాధించుకున్నావు. ఏ అప్పుడే నొప్పులు తగ్గిపోయా?
మావయ్య గారు, ఆ అమ్మాయిని ప్రేమించడం లేదని చెప్తున్నాడు కదా.
ఏంటో ఆన్లైన్ కేసుకొస్తావు నాలుగు పీక్క. నీతి తప్పే బుద్ధి ఆడుకుందేమో కానీ మాట తప్పే నీతి నాకు లేదు. చూడండి లాయర్ గారు, మీరు చెప్పండి, ఈ ఎదో నా కొడుకు వల్ల అమ్మాయి మరో ఎదో నా కొడుకుని మోస్తాను ఊరంతా పుకారు పుట్టింది. బుద్ధులు లబడి కొడుకు ఎవడన్నా పిల్లకి తాళి కడతాటండి? మనకి ఆడపిల్లలు ఉన్నారు, ఆలోచించుకోవద్దు.
ఏంటి నాన్న నువ్వు ఎంతసేపు నీ గోల ఇదే కానీ నేను చెప్పేది వినవా? అసలు నేను
ఏంటో నువ్వు చెప్పేది? ఊరుకో న్యాయం నాకో న్యాయమునా? నా కూతురికి అల్లుడికి తెలియకుండా ఇట్లా కోళ్ళు కూడా పోయాను. అలాంటిది ఇవాళ తాంబూలాలు పుచ్చుకున్నాను. తప్ప లాయర్ గారు చెప్పండి.
అది మీ అబ్బాయి.
మా అబ్బాయికే వాడికే కాస్త అర్థమయ్యేలా చెప్పండి. నాకు అవతల చాలా పనులు ఉన్నాయి, నేను పెడతాను.
డాడీ, నేను కృష్ణ ప్రేమించుకున్నా అన్న సంగతి మీకు మాత్రమే తెలుసు. కానీ కృష్ణ హేమ ప్రేమించుకున్నారని, వాళ్ళిద్దరి మధ్య ఏదో ఉందని, ఇంకా ఏదో జరిగిందని ఈ ఒక్క ఊళ్ళోనే కాదు, చుట్టుపక్కల ఊళ్ళంతా నానా విధాలుగా కూస్తున్నారు. చివరికి మా కాలేజీలో కూడా.
డాడీ, నాకు కృష్ణకి పెళ్ళవకపోతే ఏమీ కాదు, కానీ కృష్ణకి హేమకి పెళ్ళవకపోతే హేమ లైఫ్ పాడవుతుంది డాడీ.
నీకేమన్నా మతిపోయిందా? బుర్రుండే మాట్లాడుతున్నావు నువ్వు. ఆ రమణమ్మ పిచ్చి పట్టి మా నాన్న మాట వింటుంది. మా నాన్నేమో పిచ్చి పట్టి తాంబూలాలు మార్చుకున్నాడు. ఇప్పుడు ఆ పిచ్చి నీకు పట్టిందా? అసలు ఏం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా నీకు? నేను అమ్మాయిని పెళ్లి చేసుకోవడం ఏంటి? చూడు, వాళ్ళు పెళ్లి పేరుతో చేస్తుంది వ్యాపారం. ఇదిగో నా కళ్ళలోకి సుటిగా చూడు, నిన్నే ఇటు చూడు. నేను అమ్మాయిని పెళ్లి చేసుకుంటే సుఖంగా ఉండగలవా?
కృష్ణ, కనీసం చిగుళ్ళు కూడా పోయని ప్రేమ మనది, కానీ చాటింపులతో ఆకాశానికి ఎదిగిన బాట మీది. మన పెళ్లి వల్ల ఏమీ జరగదు, కానీ మీ పెళ్లి వల్ల ఈ రెండు కుటుంబాల మధ్య ఉన్న సమస్యలు తీరిపోతాయి. అందుకే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను.
మన ప్రేమ గురించి మర్చిపోయావా? అసలు ఏమైంది నీకు?
చూడు, we are friends. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో. We are friends.
గువ్వరో గుండెల్లో గూడు గట్ట, నవ్వే మూవరో మురిపాల ముద్దు బిట్ట, సిగ్గురో చిలకమ్మ చిక్కేదట, చిందులేయరో సందేల చెయ్యి బట్ట, అందాలు చిందేల కుందనాల బొమ్మ, తందనాన బాలీరే చందనాల కొమ్మ, పంద్యాలు గాయాల పందేళ్ళ బంధాల, పూవరో గుండెల్లో గూడు గట్ట, నవ్వే మూవరో మురిపాల ముద్దు బిట్ట, సిగ్గురో చిలకమ్మ చిక్కేదట, చిందులేయరో సందేల చెయ్యి బట్ట.
హేమా, ఏమిటమ్మా ఇది? తీరా మీ అమ్మ కూడా ఒప్పుకున్న తర్వాత నువ్విలా ఈ పెళ్లితో గొడవలన్నీ పోతాయనుకుంటుంటే ఇప్పుడు ఇలా అంటావేమిటమ్మా?
అవును నాన్న, కృష్ణ నేను ప్రేమించుకోలేదు. మా మధ్య ఆలోచన లేదు. గోడల మీద రాతలన్నీ నిజాలని మీరంతా నమ్ముతున్నారు.
మరి ఇదంతా మీ అమ్మకు చెప్పొచ్చు కదమ్మా.
అమ్మ నాతో మాట్లాడదు, నన్ను మాట్లాడనివ్వదు, ఇంకెలా చచ్చేది?
చూడమ్మా హేమా, మీ ఇద్దరి మధ్య ఏమున్నా లేకపోయినా ఉందని ఊరంతా గుప్పుమంది. నువ్విప్పుడు కాదంటే ఈ ఇంటి పరువు పోతుంది.
అంటే అన్యాయంగా మా మీద ఏవో అబద్ధాలు చెప్తే దానికి నేను బలవ్వాలా?
ఇందులో భలే ఉందమ్మా. ఆణ్ణి ప్రేమించలేదు సరే, ఆడంటే అసహ్యం లేదుగా, మరి ఇంకేంటి?
అతనికి మాత్రం ఏం తక్కువ? ఆడది ఎంత చదివినా పెళ్లి చేసుకోవాలి కదమ్మా. అతను చేసుకుంటే పోయేదేంటో చెప్పమ్మా.
మీకెలా చెప్పాలి? నాకిప్పుడు పెళ్లిష్టం లేదు. నాకు లా చదవాలనుంది.
పెళ్ళయ్యాక చదవకూడదా అమ్మా?
ఎలా నాన్న? పెళ్ళంటే బాధ్యత, అది మోస్తూ చదవడం నా వల్ల కాదు. అంత శక్తి నాకు లేదు నాన్న, నాకు లేదు.
అమ్మా.
ఏమిటి తండ్రి కూతుళ్ళు కలిసి చేస్తున్న గుడు పుఠాణి?
అది అత్తయ్య, హేమకి పెళ్ళి.
ఏయ్, నువ్విక్కడికొచ్చింది నాకు చెప్పడానికి కాదు, నేను చెప్పింది చెయ్యడానికి. ఎవరికిష్టమున్నా లేకపోయినా ఈ పెళ్లి జరిగి తీరుతుంది.